పసుపు పంట విస్తీర్ణంలో, ఉత్పత్తిలో దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నాయి తెలుగు రాష్ట్రాలు. దాదాపు డెబ్బై రెండు వేల హెక్టార్లలో సాగు చేపడుతున్న నాలుగున్నర లక్షల టన్నుల ఉత్పత్తినిస్తోంది. ఖరీఫ్ సీజన్కు అనుగుణంగా పసుపు నాటేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా రకాల ఎంపిక, సాగులో పెట్టుబడుల భారాన్ని తగ్గించుకుని అధిక దిగుబడులు ఏ విధంగా తేవచ్చో తెలియజేస్తున్నారు నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి పసుపు పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేందర్.
పసుపు దుంపజాతి ఉష్ణమండలపు పంట. తేమతో కూడిన వేడి వాతావరణం పసుపు సాగుకు అనుకూలంగా ఉంటుంది. పసుపు సాగులో మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండగా దాదాపు నలభై శాతం సాగు విస్తీర్ణం తెలుగు రాష్ట్రాలలో ఉండడం గర్వకారణం. పసుపును కేవలం వంటల్లోనే కాక వివిధ ఔషధ, సుగంధ పరిశ్రమల్లోనూ కృత్రిమ రంగుల తయారీకి విరివిగా ఉపయోగిస్తున్నారు. మరి ఇంత ప్రాధాన్యత ఉన్న పసుపు సాగులో అధిక దిగుబడులు పొందాలంటే రకాల ఎంపికతో పాటు శాస్త్రీయంగా సాగు చేయాల్సి ఉంటుంది. సాధారణంగా స్వల్పకాలిక పసుపు రకాలను ముందుగా అంటే మే రెండవ పక్షంలో నాటుతారు. మధ్యకాలిక రకాలను జూన్ పదిహేనులోపు నాటుకోవాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక రకాలను జూన్ పదిహేను నుంచి నెలాఖరులోపు నాటుకోవాలి. పసుపు విత్తడానికి నిర్దేశించిన కాలం దాటిపోతే దిగుబడులు గణనీయంగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం స్వల్ప, మధ్యకాలిక రకాలు విత్తుకోవడానికి అనువైన సమయం. ప్రస్తుతం సాగునీరు ఉండి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు డిగ్రీలు ఉంటే ఈ నెల చివరి వరకు విత్తుకోవచ్చు. లేదంటే జూన్ మొదటి వారంలో వర్షాలు పడ్డాక విత్తుకోవాలని సూచిస్తున్నారు నిజామాబాద్ జిల్లా కమ్మరపల్లి పసుపు పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మహేందర్.
జూన్ మొదటి నుంచి మనకు పసుపుకు అనుకూలమైన సమయము. మనకు రకాలు చూసినట్టయితే మనకు పసుపు రకాలలో ముఖ్యంగా స్వల్పకాలికము, మధ్యకాలికము, దీర్ఘకాలం మూడు రకాల పసుపులు ఉన్నాయి. స్వల్పకాలిక అంటే ఆరున్నర నుంచి ఏడు నెలల్లో వచ్చేటి పసుపు రకాలు. ముఖ్యంగా A C C forty eight, A C C seventy nine ఇవన్నీ కూడా స్వల్పకాలిక రకాలు. ఇవి కేరళ రాష్ట్రానికి చెందినవి. మన రాష్ట్రానికి చాలా అనుకూలమైంది. చాలామంది తెలంగాణ రైతు సోదరులు కూడా ఈ రకాలు సాగులో చేస్తున్నారు, మంచి దిగుబడి కూడా సాధిస్తున్నారు. స్వల్పకాలిక రకాలలో ఏసీసీ ఫార్టీ ఎయిట్ సెవెంటీ నైన్లో కుర్కుమిన్ శాతము నాలుగు నుంచి ఐదు ఆరు వరకు ఉన్నాయి. మధ్యకాలిక రకాలంటే రాజేంద్ర సోనియా, రాజేంద్ర సోనాలి, పీటీఎస్ టెన్ ఇవన్నీ కూడా ఎనిమిది నెలల పంట కాలం అన్నట్టు. ఇవి కూడా మనకు తెలంగాణకు అనుకూలమైంది. రైతులు విపరీతంగా సాగు చేస్తున్నారు, మంచి దిగుబడి కూడా వస్తుంది. కుర్కుమిని చూసినట్టయితే మనకు ఐదు నుంచి ఆరు శాతం వరకు ఉన్నాయి. అందుకే దీర్ఘకాల రకాలంటే సేలం వెరైటీ కానీ, దుగ్గిరాల ఎరుపూరు వెరైటీ కానీ, లేకుంటే రాజాపూర్ రకాలు ఇవన్నీ తొమ్మిది నెలల పంటకాలం కలవాయి. ఇవి మంచి దిగుబడి వస్తుంది. ఇవి కూడా తెలంగాణ రాష్ట్రానికి అనుకూలమైనది. కాకపోతే ఇవి దీంట్లో కుర్కుమిన్ శాతము మూడు నుంచి నాలుగు శాతం ఉంటుంది. రాజాపూర్ రకం ఏంటంటే ఇది మహారాష్ట్రకు చెందినది. రైతు సోదరులు సాగిన సాగు చేసినట్టయితే ఒక క్వింటాల్కు వెయ్యి రూపాయలు ఎక్కువ ధర పలికే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు చాలామంది రాజాపూర్ వేసేయడానికి సమాయత్తమవుతున్నారు.
సాధారణంగా రైతులు ఎకరాకు పది క్వింటాళ్ల వరకు విత్తనాన్ని వాడుతూ ఉంటారు. బలమైన పసుపు కొమ్ములు ఏపుగా పెరుగుతాయన్న నమ్మకంతో పెద్ద కొమ్ములను నాటడానికి ఉపయోగిస్తూ ఉండడం వల్ల విత్తనం ఎక్కువ కావాల్సి వస్తుంది. ఇలా కాకుండా పెద్ద కొమ్ములను కణుపుల వద్ద ముక్కలుగా కోసి ముచ్చెలను బోదెలపై విత్తుకోవాలి. తద్వారా ఎకరాకి నాలుగు క్వింటాల వరకు విత్తనంపై పెట్టే ఖర్చు తగ్గుతుంది. అంతేకాదు, దుక్కిలోనే శాస్త్రవేత్తలు చెప్పిన విధంగా ఎరువులను వెయ్యాలి.
ఈ ఏసీసీ ఫార్టీ ఎయిట్ కానీ, సెవెంటీ నైన్ కానీ, రాజాపూర్ కానీ, రాజేంద్ర సోనా ఇలాంటి వెరైటీస్, కొత్త వెరైటీస్ ఏవైతున్నాయో మనము ఈ విత్తనాన్ని ఎంపిక చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విత్తనాలు మన రైతు సోదరులందరూ ఏంటంటే మన చేనులనే పసుపు ఆకు కప్పి ఉంచుతున్నారు. వాటిపైన ఒక్కొక్కసారి వాన పడిందంటే కుళ్ళిపోయే అవకాశాలు ఉన్నది. విత్తనాలని ఖచ్చితంగా ఒకసారి విరిచి చూసుకుంటే బాగుంటుంది. ఒకసారి కుళ్ళిపోయిన విత్తనాన్ని ఎట్టి పరిశ్రమను ఉపయోగించకూడదు. నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోండి. సాధ్యంత వరకు మనము పొడు కొమ్ములు కాకుండా ఒక కొమ్మును మధ్యస్థంగా ఇరిసేసి, అంటే ఒక ముక్కకు రెండు నుంచి మూడు కనుపులు ఉండే విధంగా చూసుకొని మీరు నాటుకోండి. అప్పుడు మంచి దిగుబడి వస్తుంది. ఆ ముక్కలను ఖచ్చితంగా మనము విత్తన శుద్ధి చేసుకొని తీరాలి. విత్తన శుద్ధి చేసుకోకపోతే ముందు ముందు ఈ దుంప కుళ్ళు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. రిడోమిల్ కానీ మోనోక్రోటోపాస్లో కానీ మనము నలభై ఐదు నిమిషాలు ముంచుకొని విధిగా మనం విత్తన శుద్ధి చేసుకొని నాటుకోవాలి. ఇకపోతే నాటేటప్పుడు మనం ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సిందంటే ఒక పసుపు దాంట్లో ఒక ఎకరాకు ఒక నుంచి రెండు లారీల పశువులు ఎరువు ఖచ్చితంగా వేసుకోవాలి. దుబ్బని భూమిలో, ఎర్ర భూములలో అయితే మాత్రం మూడు నుంచి నాలుగు లారీల నల్లమట్టి వేసుకోవాలి. అదేవిధంగా మనకు వేపపిండి అని వేసుకున్నట్టయితే ఈ దుంప కుళ్ళు కానీ దుంప ఎగురు రాకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎకరాకు నా మూడు నుంచి నాలుగు బస్తాల వేపపిండి దుక్కిలో వేసుకోవాలి. అదేవిధంగా మూడు బస్తాల సూపర్ కూడా మనం వేసుకోవాలి. ఇక మురిటా పొటాష్ ఒక హాఫ్ బస్తా బెడ్ సిస్టంలో మీరు వేయండి. ఎత్తు బెడ్లో రెండు సార్లు కానీ, మూడు సార్లు కానీ, నాలుగు సార్లు కానీ బెడ్ సిస్టమ్ వేయండి, డ్రిప్ వేయండి. మీరు మంచి దిగుబడి వస్తుంది. మీకు ఇలా చేస్తే ఎకరాకు తొమ్మిది నుంచి పది ట్రాక్టర్ల పసుపు, పచ్చి పసుపు వచ్చే అవకాశం ఖచ్చితంగా వస్తుంది.